Nellore జిల్లా ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ నాయకుల సమావేశం శుక్రవారం పట్టణంలోని స్థానిక ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్లో మాజీ ఎమ్మెల్యే వెంకటరామారావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ కార్యక్రమానికి హాజరైన ఉదయగిరి నియోజకవర్గ టీడీపీ పరిశీలకులు వికాస్ హరికృష్ణపై తెలుగు తమ్ముళ్లు స్టేజిపైనే ఓ స్థాయిలో విరుచుకుపడ్డారు. ప్రశ్నల వర్షం కురిపించారు. దాంతో ఆయన వారికి సానుకూలంగా సమాధానాలు చెప్పడం విశేషం.
మొత్తం ఎన్ని మండలాలు వచ్చి ఇక్కడ ఒక మన జగన్మోహన్ రెడ్డి వాలంటీర్లు ఎలా పెట్టుకున్నాడో ఒక వాలంటీర్ వ్యవస్థను పెట్టుకొని అతను నేను ఎమ్మెల్యే అవ్వాలంటే ఏ లెక్కలో ఏముంది సపోర్ట్ అతను చెప్పు. నువ్వు మీ డ్యూటీ ఏంటి ఇక్కడ? మీ డ్యూటీనేనా? మీరు రిపోర్ట్ పంపాలా? ఎవరు కరెక్ట్ నాకే ఇక్కడ ఒక బొల్లినేని రామారావు ఈ ఏరియాలో లేకుంటే ఈ కార్యకర్తలు కాదు, మా లాంటి కూడా ఏదో రాలేము. మేము ఓపెన్ చేస్తున్నా ఇప్పుడు కాదు, నాకు నలభై ఎనిమిది ఏళ్ళు మేకపాటల తర్వాత ఎదుర్కొన్న ఏకైక మొగాడు బొల్లినేని రామారావు. ఎంత దూరమైపోతాం మేము. ఆయనకి ఎమ్మెల్యే టికెట్ నథింగ్, మన నా లెక్కలో నథింగ్ అయింది. ఆయన ఒక ఎంపీ కాబట్టి సెంట్రల్ మినిస్టర్ అవుతాడు. ఆయన ఓడి ఉదయగిరిలో గడ్డలో పుట్టాడు కాబట్టి ఏరియా సేవ చేసేదానికి కొన్ని వందల కోట్లు పెట్టారు ఖర్చు ఏరియాలో. ఉన్న ఇంతకుముందు ఎమ్మెల్యే టీడీపీలో ఎమ్మెల్యే అయినాడు, వంద కోట్లు కాదు కోట్ల రూపాయలు పెట్టారు ఖర్చు. కానీ ఎవరు తెలియదు, ఒక పోలీస్ స్టేషన్ భయం మాకు. ఈ రోజు ఆయన పేరు మేము పోలీస్ స్టేషన్ కూడా లెక్క చేయము ఎవరిని. అంత చేసే వ్యక్తికి ఇలాంటి వాలంటీర్ వ్యవస్థ పెట్టుకొని ఏముంది అతని సపోర్టు? మీ రిపోర్ట్స్ మన మీద డ్యూటీ. అతనికి ఏమని చెప్పు, ఒక నాయకుడి పేరు చెప్పు, అతనితో ఉండేవాడు ఎవరు? పలానా పేరు ఎవరు లేనాడు వాడు ఎమ్మెల్యే అవుతాడు.
అనా ఒక విషయం ఒక విషయం ఒక విషయము నేను ఎక్కడ కూడా ఒక ఆపోజిట్ క్యాండిడేట్ కావచ్చు, కంటెస్టింగ్ ఆస్పిరెంట్స్ ఎక్కడ కూడా ఆపి ఒకరితో పాదయాత్ర చేసిన సందర్భం రాష్ట్రంలో ఎక్కడా లేదు యువగళంలో.
ఎమ్మెల్యే చిన్న పిలకుశారా?
అది ఒక ఉదయగిరికి మాత్రమే చెందింది. అది ఎలా జరిగింది అనుకుంటావు నువ్వు చెప్పండి? కరెక్ట్గా మేము ఫీడ్బ్యాక్ ఇవ్వకపోతే జరుగుతుంది అది. సో ఫీడ్బ్యాక్ ప్రతి ఒక్కటి కూడా సార్ విషయంగా కావచ్చు, ప్రజల విషయంగా కావచ్చు, నాయకుల విషయంగా కావచ్చు, ప్రతి ఒక్కటి కరెక్ట్గా ఫీడ్బ్యాక్ మేము ఇస్తున్నాం, ఇవ్వకుండా పోలేదు. కానీ సార్ మీరు అడిగే హక్కు ఉంది, మీ బాధను వ్యక్తపరుస్తున్నారు, సంతోషమే, కాదనట్లేదు. కానీ నాకు తెలిసినంత వరకు మీరు నేనైతే ఆవేశపడుతున్నాను అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నా నా దృష్టిలో సారే క్యాండిడేట్. సంశయం పాటించండి, దయచేసి ఆవేశపడకండి. ఫస్ట్ నుంచి చెప్తున్నా, ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ కానీ ప్రతి ఒక్కటి కూడా సార్కు ఏదైతే ఇక్కడ జరుగుతూ ఉందో అన్ని పార్టీ దృష్టికి వెళుతున్నాయి, పార్టీ దృష్టికి.